అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు మనం గంగాజల మహిమను తెలియజేసే కథను విన్నా చదివిన జన్మ జన్మల పాపాలు పోయి సకల సంపదలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అంతటి గొప్పటి మహిమాన్వితమైన కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్వము మధురా నగరం పట్టణంలో సోమశేఖర శర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య పేరు విజయలక్ష్మి. అతని వేద వేదాంగాలను నేర్చుకుని ధర్మాన్ని విడవకుండా జీవయాత్రను కొనసాగిస్తూ ఉన్నాడు. అతని అభ్యర్థులను పూజిస్తూ స్నాన సంధ్యాదులు, అగ్నిహోత్రాలు, పితృదేవతారాధనలు సమస్తము నెరవేరుస్తూ ఉన్నాడు. పరమ పవిత్రుడు సంచరిస్తూ ఉన్నాడు. ఆ దంపతులు పుణ్యం సంపాదించాలి అనే గంగా స్నానానికి బయలుదేరి స్నానం చేసి గంగాజలాన్ని కలశంలో నింపుకుని అందులో తులసీ దళాలను వేసుకుని కాలినడకన ప్రయాణిస్తూ వస్తున్నారు. నడక మార్గంలో ప్రయాణిస్తున్న సమయంలో ఒక వర్తకుడు పశ్చిమ దేశం నుండి ప్రయాణమై సరుకులతో ఆ దారి వెంట వస్తున్నాడు. ఆ సరుకులను రెండు ఎడ్ల బండి మీద వేసుకుని కాలకల్పడు అనే తన నౌకరు చేత బండిని తోసుకుంటూ వెళ్తున్నాడు. ఆ ముసలి ఎద్దు బండి లాగలేక లాగలేక లాగుతూ ఉంది. నౌకరు కాలకల్పడు కదలలేని ఆ ఎద్దును కర్రతో గట్టిగా కొట్టాడు. అది భరించలేక ఆ ఎద్దు నేలపై పడిపోయింది. బండి ఒక పక్కకు ఒరిగిపోవటం వలన దానిలో ఉన్న సరుకులు మొత్తం కింద పడ్డాయి. తల మీద బరువు తగ్గిపోగానే ఆ ఎద్దు కోపంతో తన నౌకరి కాలాకల్పుడిని గుండె మీద కొట్టింది. ఆ దెబ్బలు భరించలేక ఆ నౌకరు నేలపై పడి మూర్ఛపోయాడు. చివరకు మరణావస్థకు చేరుకున్నాడు. గంగా స్నానం చేసి శ్రీహరిని పూజించి ఆ దారిలో తిరిగి వస్తున్న సోమశేఖర శర్మ ఈ కాలాకల్పుడు దుస్థితి చూసి జాలిపడ్డాడు. నౌకరు ప్రాణాపాయ స్థితిలో ఉండటాన్ని చూసి తాను తెచ్చిన గంగాజలాన్ని అతని నోటిలో పోశాడు. శ్రీహరిని పూజించిన తులసీదళంతో గంగాజలాన్ని వాని శరీరంపై చల్లి ఆ తులసీదళాన్ని అతని మీద ఉంచేసి తన దారిన తాను వెళ్ళిపోయాడు. చివరికి అతను ఆ ప్రదేశంలోనే ప్రాణాలు విడిచాడు.
వాణ్ణి విడిచి సోమశర్మ అలా ప్రయాణిస్తుండగా కొందరు భయంకర కురుగులు చూశారు. చావు దెబ్బలు తిని రక్తం కక్కుతూ కాళ్ళు చేతులకు బాగా దెబ్బలు తగలటం వలన నడవలేక నడవలేక మూలుగుతూ నడుస్తున్నారు. వారిని చూసి, అయ్యో మీరెవరు, ఎందుకు ఇలా మీరు బాధపడుతున్నారు అని ప్రశ్నించాడు. వారు ఆ మాటలు విని, మేము విష్ణు కింకరులకు మాకు పెద్ద వాదన జరిగింది, వారిని మేము ఎదిరించలేకపోయాము, వారు మమ్మల్ని శిక్షించారు అని చెప్పగా సోమశేఖరుడు ఇలా అంటున్నాడు, విష్ణు శంకరులు మిమ్మల్ని ఎందుకు తరలించారు అని ప్రశ్నించారు. అందుకు వారు, మా ప్రభువైన యమధర్మరాజు ఒక వర్తకుని నౌకరైన కాలకల్పునే అతని ప్రాణాలను తీసుకుని రమ్మని మాకు ఆజ్ఞాపించారు. మేము ఆ విధంగానే చేయడానికి వెళ్ళాము. అయితే అక్కడకు విష్ణుదూతలు కూడా వచ్చారు. అతను ఏ పాపం చేశాడని మీరు తీసుకుని వెళ్తున్నారు అని ప్రశ్నించారు. అందుకు మేము వివరంగా వాడు మొదటి నుండి పాపాలు చేసిన వారిని లెక్కగట్టి చెప్పాము. అతను ఒక్క పుణ్యకార్యం కూడా చేయలేదు. అతను చనిపోయే ముందు కూడా లేవలేని వృద్ధ వృషభాన్ని చావకొట్టి మహాపాపాన్ని చేశాడు. వారు అందుకు ఒప్పుకోలేదు. అతడు చాలా పుణ్యాత్ముడు, అసలు ఏ పాపం, ఎందుకంటే ఇతడు మరణావస్థలో ఉండగా గంగాజలాన్ని తులసీదళంతో సహా పానం చేశాడు. శరీరంపై ఉన్నాయి. అంత్యకాలంలో నారాయణ నామస్మరణం విన్నవారికి ఎటువంటి పాపాలు ఉండవు. వెళ్ళండి అని మమ్మల్ని చావకొట్టి వారిని వైకుంఠానికి తీసుకుని వెళ్ళారు అని చెప్పగానే సోమశేఖర శర్మ గంగా మహిమను, తులసి పవిత్రతను, అంతేకాక హరినామ స్మరణను ఫలితాన్ని ప్రత్యక్షంగా చూసి ఎంతగానో సంతోషించాడు. తర్వాత ఆ బ్రాహ్మణుడు ఇల్లు వాకిలి వదిలి గంగా తీరంలోని నివాసాన్ని ఏర్పరచుకొని నిత్యం గంగా స్నానము, నారాయణ నామస్మరణం చేస్తూ అక్కడే కాలాన్ని గడుపుతున్నాడు. ఇంకా విశేషాలు వివరించమని మునీంద్రులు కోరగా సూతుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. గంగాజలంతో శివుడిని అభిషేకించి గాని విష్ణుదేవతా అర్చనలు గాని చేసినా వారు మోక్షాన్ని సులభంగా పొందగలుగుతారు. శరీర అవయవాలలో ఏ చిన్న అవయవమైనా గంగలో పడేయటం వలన అది ఉన్నంతకాలం ఆ దేవి స్వర్గాది పుణ్యలోకాలలో నివసించగలడు. గంగా తీరంలో ఒక పెద్ద వృక్షం ఉంది. దాన్ని తొర్రలో ఒక కొంగ నివాసంగా ఉండేది. ఆ చెట్టు కింద భాగంలో నాగుపాము నివసిస్తుంది. ఒకరోజు రాత్రివేళ ఆ నాగుపాము వచ్చి కొంగను కొట్టి చంపి దాని మాంసాన్ని కడుపారా తిని ఎముకలను విడిచిపెట్టింది. కొంతకాలం వరకు ఆ ఎముకలు వృక్షం మీద గూటిలోనే ఉండిపోయాయి. వాతావరణంలో మార్పులు సంభవించడం వలన ఒకసారి తుఫాను గాలి వచ్చింది. ఆ ప్రచండమైన గాలికి ఎన్నో చెట్లు వేలతో సహా కూలిపోయాయి. అది గంగ వైపు ఒరిగిపోవటం వలన గూటిలో ఉన్న కొంగ ఎముకల గూడు సహితంగా గంగలో పడిపోయాయి. ఎప్పుడైతే ఎముకలు గంగాజలంలో పడిపోయాయో ఆ క్షణమే ఆ జీవి నరకవాసని వదిలి గంగాజల స్పర్శతో దానికి పవిత్రత వచ్చింది. తర్వాత పుణ్యలోకానికి చేరుకుంది. ఆ జీవి ఒక దివ్య సుందర స్త్రీ రూపాన్ని ధరించి ఇంద్రుని దర్బారులో ఉండగలిగింది. ఇందులో ఆమెకు పద్మగంధి అని నామకరణం చేసి ఇంద్రుని సభలో ఒక అప్సరస స్థానాన్ని ఇచ్చారు. ఇలా గంగా మహిమను వర్ణించి ఇంకనూ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఇది వరకు భగీరథుడు ఎంతో ప్రయత్నం చేసి గంగను భూలోకానికి తీసుకొచ్చాడు. తన పితృదేవతలను తరింపచేశాడు. గంగా స్థానాన్ని, గంగా మంత్ర జపాన్ని, గంగాజలం పావనం చేసి ఎంతో మంది పవిత్రులయ్యారు. జంబూద్వీపంలో తాళధ్వజుడు అనే పట్టణం ఉండేది. దాన్ని విక్రముడు అనే రాజు పరిపాలించేవాడు. అతనికి అపురూపవతి అయిన హేరావతి అనే పేరుగల సుందరాంగి భార్యగా ఉండేది. ఆ దంపతులకు పుణ్యవశమున మాధవుడు అనే ఒక కుమారుడు కలిగాడు. అతడు క్రమం క్రమంగా ధనుర్విద్యాది సర్వ విద్యలు నేర్చుకుని ఆనాటి విఖ్యాత పరాక్రమవంతులో ఒకటిగా ప్రసిద్ధి చెందాడు. అతని తండ్రి అతని సామర్థ్యాన్ని మెచ్చుకుని పట్టాభిషేకం చేసి రాజ్యాన్ని అప్పగించాడు. అతను చాకచక్యంతో రాజ్యపాలన చేస్తూ ప్రజలందరూ మెచ్చుకున్నట్లుగా సంచరిస్తూ ఉండేవాడు. ఇదిలా ఉండగా ఆ చక్రవర్తి ఒకరోజు వేటకు వెళ్ళి తిరిగి ఇంటికి వస్తుండగా తన ఉద్యానవనంలో ఒక అప్సరస కన్య నీటిలో దిగి స్నానం చేసి తిరిగి వస్తుండగా ఒక సుందరాంగి నీళ్ల కుండతో అక్కడ కనిపించింది. మాధవవర్మ ఆమె సౌందర్యాన్ని చూసి ఎంతగానో ముచ్చటపడి, ఓ సుందరి, నీవు ఏ వంశంలో జన్మించావు? నీ తల్లిదండ్రులు ఎవరు? ఏ పుణ్యాత్ములకి భర్తగా ఉండే యోగం కలిగించావు? ఈ విషయాన్ని దాచకుండా నాకు సమస్తం వివరించు. నేను ఈ రాజ్యాన్ని పరిపాలించే చక్రవర్తినే, పరకాంతలు ధ్యాస లేనివాడను. మీ సౌందర్యాన్ని చూసి నేను ఎంతగానో సంతోషించి నిన్ను మోహించాను, నిన్ను భార్యగా చేసుకోదలిచాను అని నిష్కర్మషంగా చెప్పాడు. ఆ మాటలు విని వినయంగా తల వంచుకొని తనలో తాను ఇలా అనుకుంటుంది, నేను వీడి చేతిలో పడ్డానో నన్ను స్త్రీభంగం చేసెను. ఏదైనా ఉపాయాన్ని ఆలోచించి అతని బారి నుండి తప్పించుకోవాలి అనేదే దీర్ఘంగా ఆలోచిస్తూ చివరికి సాహసం చేసి రాజువైపు తిరిగి ఇలా అంటుంది. ఓ రాజ్యోత్తమా, నేను రాజవంశంలో జన్మించిన దానిని. నా తండ్రి పేరు వీరబాహుడు, నా తల్లి పేరు సులోచన, భర్త పేరు శుభహో. నన్ను చంద్రకళ అని అంటారు. నేను ఇంతవరకు పరపురుషుడు ఏ మహానుభావుణ్ణి కూడా చూసి ఎరుగను. కులదేవతను పూజించడానికి స్నానార్థమై ఇక్కడికి వచ్చాను. మీరు ఏ దేశపు ప్రభులు? రాజులు ప్రజలకు తండ్రి వంటివారు.
పరస్త్రీని చూసి మోహం చెందినవారు మోక్షనర్హులు అవుతారు. మీరు జ్ఞానసిద్ధులు కావున నా యందు మీరు వాంఛను వదిలిపెట్టండి అని నేర్పుగా చెప్పింది. కానీ రాజు మోహాన్ని వదలక నేను ఎందుకు మమకారాన్ని పెంచుకున్నానో నన్ను ప్రేమతో చేపట్టమని ఎంతగానో బ్రతిమిలాడాడు. నేను పొందలేకపోతే ప్రాణత్యాగం చేయదలిచాను. జీవహత్య మహాదోషము, అది నీకు తప్పకుండా చుట్టుకుంటుంది ఖచ్చితంగా ఇలా చెప్పాడు. ఆ మాటలు విన్న చంద్రకళ వాని వ్యామోహానికి ఆశ్చర్యపడింది. ఆమెకు సులోచన అంటే తన దగ్గర పనిచేసే చెలికత్తె గుర్తుకు వచ్చింది. వెంటనే మాధవవర్మను చూసి, రాజా, నీకు తగిన సౌందర్యవతి ఒకటి నా చెలికత్తె ఉంది. మూడు లోకాలలో ఆమెకు సరిపోయేవారు లేరు. ఆమె ఈ మధ్యనే ఒక దూతికను నా వద్దకు పంపింది. ఆ దూత మిమ్మల్ని చూసి ఎంతగానో ఇష్టపడిందట. గుణగణాలు ఆమెకు బాగా నచ్చాయట. ఆ మాటలు వినగానే రాజు ఎంతగానో సంతోషపడి, చంద్రకళ, నీ వద్దకు దూతను పంపిన ఆ సుందరాంగి ఎవరు? అసలు ఆమె దేశస్థురాలు, ఎవరి కుమార్తె? మరియు ఆమె నా మది ఏమిటి? నాకు సవివరంగా ఆమె వృత్తాంతాన్ని వినిపించమని కోరాడు. అందుకు ఆమె ఇలా చెప్పడం మొదలుపెట్టింది. మహారాజా, నేను చెప్పిన సుందరాంగి లక్షద్వీప రాజు కుమార్తె. ఆమె పేరు సులోచన. ఆమె తండ్రి పేరు గుణకరుడు, తల్లి సుశీల. ఆమె ద్వీపం సముద్రం మధ్యలో ఉంటుంది. దానికి రాజధాని దీప్తిపురం అని ఆమె చెప్పగా మాధవసింహుడు ఆశ్చర్యపడి, చంద్రకళ, మనము ఆ ద్వీపవాసులను ఎలా చేరుకోగలుగుతాము? వారు చాలా దూర ప్రదేశం. ఇది సాధించగల కార్యమేనా? ఉపాయము కానీ లేదా? ఎంతటి అసాధ్యం విషయాలను నేను ఎలా వినగలుగుతాను? నీవే చెప్పు అని ప్రశ్నించాడు. అది విని చంద్రకళ ఇలా అంటుంది, రాజా, నీ గుర్రం దండులో ఒక దేవతా మహిమగల గుర్రం ఉంది. అది ఇంద్రుడి గుర్రాల జాతిలోనిది. మీకు దాని మహిమ గురించి తెలియదు. నాకు తెలుసు కాబట్టి నేను ఇంతగా చెబుతున్నాను. మీరు దానిపైన ఎక్కి మీరు ఎటు వెళ్ళాలి అని అనుకుంటున్నారో అటు వెళ్ళమని చెప్తే అది ఒక్క నిమిషంలో ఆ దీప్తిపురానికి చేర్చగలదు. ఆ మాటలు విని రాజు చంద్రకళను చూసి ఇలా అంటున్నాడు, నీవు చెప్పినట్టుగానే ఆ గుర్రానికి ఆ పట్టణంలోకి వెళ్తాను. అయితే నా మొహం అక్కడ ఎవరికీ తెలియదు. నాకు ఎవరు సహాయం చేస్తారు? నేను ఆ సుందరాంగి దగ్గరకు ఎలా వెళ్ళగలను? ఆమెను ఎలా చూడాలో కూడా నువ్వే చెప్పు అని అడిగాడు.
ఆ పురములో గంధి అని పేరుగల పువ్వులు అమ్ముకునే ఒక సుందరంగా ఉంటుంది. నీకు ఆమె సహాయపడగలదు. నువ్వు ఆ రాచభటులను చూసి వదలగలవా? ఆమె సంగీత సాహిత్యములందు నిపుణురాలు, ఉత్తమ సాముద్రిక చిహ్నము యుక్త వయస్కురాలు. ఆమె ఎడమ తొడ మీద పుట్టుమచ్చ ఉంటుంది. నీవు ఆమెను వివాహం చేసుకుని సుఖించు. నా మాట నమ్ము, బయలుదేరు అని చెప్పి చంద్రకళ రాజుబారి నుంచి తప్పించుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. తర్వాత మాధవుడు తన గుర్రపుశాలలోకి వెళ్ళి అక్కడ ఉన్న గుర్రాలను చూసి, ఓ అశ్వములారా, నేను ప్లక్షద్వీపానికి వెళ్ళాలి అని అనుకుంటున్నాను. మీలో నన్నెవరు ఆ ద్వీపానికి తీసుకుని వెళ్ళగలరో అని ప్రశ్నించాడు. ఆ మాట విని అందులో ఉన్న గుర్రాలు ఒకదాని మొహం ఒకటి చూసుకొని సమాధానం చెప్పకుండా అలాగే ఉండిపోయాయి. చివరికి ఒక బక్క చిక్కిన గుర్రం మాత్రం, నేను నిన్ను లక్షద్వీపానికి తీసుకుని వెళ్ళగలను, కానీ నన్ను నీవు ఎంతవరకు నిరాదరణగా చూశావు? అన్నిటినీ చూసి మేత పెట్టినట్లుగా ఇంతవరకు నాకు కడుపు నిండా ఇంత మేత కూడా పెట్టలేదు. నన్ను ఒక్కసారి కూడా చేతో తట్టలేదు. నువ్వు రాజువి, పైగా యజమానివి కూడా. నీవు నన్ను ప్రేమతో చూడకుంటే నేను ఎలా ఉంటాను? అవసరాన్ని గురించి ప్రశ్నించి ఇప్పటికైనా నా శక్తి గమనించిన నీకు అదే సంతోషం. రాజు తన తప్పు చింతించి ఆ అశ్వమును, చేసింది పొరపాటే, నీవు ఇంకొక విధంగా తలుచుకో. నేటి నుంచి నీవు నా పట్టపు అశ్వానివి. ఇదిగో ముఖానికి రాజపట్టాన్ని కడుతున్నాను అని సువర్ణ పట్టాన్ని కట్టి తగిన ఆహార పదార్థాలు కడుపారా పెట్టి ప్రయాణ సన్నాహాలు చేశాడు. ఒక శుభముహూర్తంలో రాజు అశ్వం పైన కూర్చొని ఆ ద్వీపానికి ప్రయాణమైపోతూ ఉన్నాడు. అదే ఆకాశ మార్గాన ప్రయాణం చేసి లక్షద్వీపానికి చేరుకుంది. ఆ తర్వాత మాధవవర్మ పువ్వులు అమ్ముకునే గంధిని ఇళ్ల గురించి వాకాబు చేసి ఆమెను కలుసుకుని చంద్రకళ వృత్తాంతాన్ని చెప్పాడు. ఆమె ఆ రాజకుమారుడిని చూసి, ఎంతటి సుందరాంగుడువు, నీవు దొరకడం ఆ సులోచన పుణ్యం కాదు అని అనుకుని, ఓ రాజకుమారా, నీవు సులోచనవు ఎంతో కష్టపడి వచ్చావు. ఎక్కడి జంబుద్వీపము, ఎక్కడ ప్లక్షద్వీపము, నీ రాజభోగాలు, కోటలు, తోటలు అన్నీ వదులుకొని వచ్చావు. చంద్రకళ మాట మీద సులోచనకై ఇంత దూరం వచ్చావు. ఎంత శ్రమపడ్డావు. నిన్ను చూస్తుంటే నాకు జాలి కలుగుతుంది. నీవు నిన్న మొన్నటిలో వచ్చినా ఎంతో బాగుండేది. సులోచనకు వివాహం నిశ్చయమైంది. అతనుకు సేద్యపు చక్రవర్తి కుమారుడైన విద్యాధరుడికి రేపే వివాహ శుభముహూర్తం. ఆమె అతన్ని వరించింది. ఇద్దరు ప్రేమతోనే ఆ వివాహాన్ని చేసుకోవటానికి సిద్ధమైన సమయంలో ఇప్పుడు నీవు వచ్చావు. నేనేం చేయగలను? ఇంత దూరం ప్రయాణపడి వచ్చావు. రాజకుమారుడు పరిస్థితిని చూసి జాలిపడి నిట్టూర్చింది ఆమె. రాజకుమారుడు ఆ మాటలు విని కుప్పకూలినట్లుగా కూలిపోయి మహా దుఃఖాన్ని పొంది గంధీ మొహంని చూసి ఇలా అంటున్నాడు, ఓ పుణ్యాత్మురాలా, నీవు తప్ప నాకు ఈ సమయంలో తోడెవ్వరూ లేరు. నేను నిన్నే ఆశ్రయించుకొని ఉన్నాను. నీకు రత్నాలు, బంగారం, వెలకేని కానుకలు బహుమతిగా ఇస్తాను. నీవు నా యందుండి నా పక్షాన రాయబారం నడుపు.
నాకు ఆ సులోచన దక్కేటట్టుగా చేయి అని ప్రార్థించాడు. నేను నీకొకటి చీటీ ఇస్తాను, దానిని సులోచనకు అందచేయు. ఆమెను నా భార్యగా అయ్యేటట్లుగా నీవు ఏర్పాటు చేయమని ఎన్నో విధాలుగా చెప్తే ఆ గంధి అతని మాటలు విని జాలిపడి తనకు వీలైనట్లుగా తోడ్పడతానని కృత నిశ్చయంతో ప్రయత్నిస్తాను అని చెప్పింది. ఆమె పువ్వుల దండను అల్లుతుంది కాబట్టి పూలల్లో అతను ఇచ్చిన చీటీ పెట్టి తిన్నగా సులోచన ఉన్న అంతఃపురానికి వెళ్ళి పూల బట్టలో ఉన్న ఆ చీటీని సులోచనకు అందజేసింది. సులోచన లేఖను చూసింది. తర్వాత చదువుకొని ఎంతగానో విచారించింది. ఇప్పుడు ఏం చేయాలో ఆలోచించి చాలాసేపు తటపటాయించి చెలికత్తెను పిలిచింది. ఓ తల్లి, నిన్ను జంబూద్వీపానికి చంద్రకళ దగ్గరకు వెళ్ళి చూడమని పంపించిన రాజకుమారుడు ఇప్పుడు మన దేశానికి వచ్చాడు. మన గంధి ఇంటి దగ్గర ఉన్నాడు. ఈ లేఖ అతను నాకు స్వయంగా రాసి గంధి ద్వారా పంపించాడు. సంబంధం నిశ్చయమై వివాహానికి సిద్ధమయ్యే సమయంలో వచ్చాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి అని చెలికత్తెలతో ఆలోచించి ఒక లేఖను రాయాలి అని నిర్ణయించుకుంటుంది. ఓ రాజచంద్ర, మీరు రావడానికి చాలా ఆలస్యమైంది. అందువలన నా తండ్రి ఇంకొకరికిచ్చి వివాహం చేయాలి అని నిర్ణయించారు. అతనుకు సత్వ చక్రవర్తి కుమార్తెడైన విద్యాధరుడు అతనే నాకు నిశ్చయమైన భర్త. తండ్రి చాటుధారిని నేను స్వతంత్రించి నిలబడకూడదు. మిమ్మల్ని తోసిపుచ్చిన ద్రోహిలను అవుతాను. నేను ఇరకాటంలో పడి ఉన్నాను. ఇప్పుడు నాకు తోచిన ఉపాయాన్ని ఒకటి మీకు వ్యవహరిస్తున్నాను. రేపు రాత్రి నన్ను వివాహ గడపకు తీసుకుని వెళ్ళే సమయంలో చేతులు పైకెత్తి నిలబడతాను. అప్పుడు మీరు నన్ను తీసుకుని వెళ్ళగలిగితే మీకు భార్యగా ఉంటాను అని ఒక కమ్మ తీసుకొచ్చి గంధికి ఇచ్చి రాజకుమారుడికి అందించమని ఆజ్ఞాపించి పంపించింది. ఇలా చీటీ రాసి పంపించి మరి ఒక చెలికత్తెతో చెలికత్తెతో ఇలా అంటుంది, నా మనసు కుదురుగా లేదు. నేను ఒక సంఘంతో చీటీ రాసి పంపిస్తున్నాను. అసలు అతడెవరో నిజంగా తెలియకుండా నమ్మి మోసపోవడం, నా తండ్రి తెచ్చిన మంచి సంబంధాన్ని వదులుకొని చిక్కుల పాలు కావాల్సిందేమో. అసలు ఆ రాజకుమారుడు జంబూదీపం వాడేనా? ఎంత దూరం అతను ఎలా రాగలిగాడు? ఎవరైనా దేవగంధర్వ జాతిలోని వారు నన్ను మోసం చేయడానికి ఇలా చేయడం లేదు కదా? నేను సంఘం నుంచి పొరపాటు చేశానా? ఇందులో నిజ నిజాలు మనకి ఎలా తెలుస్తాయి? మనమే స్వయంగా తెలుసుకోవాలి. దీనికి నా దగ్గర ఒక ఉపాయం ఉంది. మనం అతన్ని స్వయంగా చూడటానికి ప్రయత్నించాలి. తెల్లవారుజామున మనం ప్రయాణిస్తూ గంధిని ఇంటి దగ్గర చూస్తూ వెళ్దాం. గంధితో మాట్లాడుతుంది రాజకుమారుడు ఎవరైనా ఉంటారేమో అని అనుమానాన్ని తీర్చుకుందాము అనుకుంటుంది. ఆ రాత్రి రాజకుమారుడి యందు దృష్టిలో ఉంచుకుని పడుకుంది. వేకువజామునే నిద్రలేచి చెలికత్తెలతో కలిసి స్నానార్థమై బయలుదేరింది. ఆమె చుట్టూ చెలికత్తెలు ఉండగా తన రాక గంధీ ఇంటికి తెలిసేటట్లుగా చేసింది. ఈ వార్త గంధిని రాజకుమారుడికి తెలియజేసింది. తరువాత రాజకుమారుడు చెలికత్తె గుంపులో వచ్చి ఉన్న సులోచనను చూశాడు. సులోచన రాజకుమారుడిని చూసింది. ఇద్దరూ చూసుకున్న తర్వాత పరమానంద భరితులు అయ్యారు. తర్వాత ఆమె చెలికత్తెలతో కలిసి రాజమందిరానికి వెళ్ళింది. మాధవవర్మ ఆ రాత్రికి తప్పకుండా సులోచనను తీసుకుని వెళతాడు అని అనుకుని ఎంతో ఆనందంగా ఉంది. రాత్రికి నిద్రపోలేను అని తలచి మధ్యాహ్నం సమయంలో నిద్రకు ఉపక్రమించాడు. విధివశాత్తు రాత్రి పెళ్లి వేళకు కూడా అతను నిద్రించి ఉండి లేవలేదు. కాలం మించిపోతుంది. సులోచనకు వివాహమైతే రాజకుమారుడుకు దక్కదేమో అని యోచించి మాధవుడిని ఒక్కరైనా ఆలోచించాడు. తానే గుర్రం మీద వెళ్ళి పెళ్లి కూతురును తీసుకువచ్చి రాజుకు అప్పగిస్తాను అని తలచి సరిగ్గా ఆ సమయానికి అతడు గుర్రానికి పెళ్లి జరిగే చోటుకు వెళ్ళాడు. ఆ సమయంలో సులోచన తన రెండు చేతులు పైకెత్తి ఉంది. గుర్రం మీద ఉన్న రాజసేవకుడు ఆమెను చేతులతో ఎత్తి పైకి లాక్కొని గుర్రం మీద కూర్చోబెట్టుకున్నాడు. గుర్రాన్ని సముద్రం దాటించమని ఆజ్ఞాపించాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత రాజ్యసేవకుడికి సులోచన యందు మక్కువ కలిగింది. ఆ గుర్రాన్ని ఒక జనశూన్యమైన ప్రదేశంలో దిగేటట్టుగా చేశాడు. ఆమెను చూసి, ఓ సుందరాంగి, నేను మాధవవర్మను. నా రాజు నిద్రలో మునిగి నిన్ను సమయానికి తీసుకురాలేకపోవడాన్ని చూసి నీవు విచారిస్తావు అని బాధపడి నేనే నిన్ను ఈ గుర్రాన్ని ఎక్కించుకుని వచ్చాను. మనం ఇద్దరం యవ్వనంలో ఉన్నాము. నేను ప్రేమిస్తున్నాను. ఇక్కడకు దగ్గరగా ఉన్న కాంచీపురంలో దాని చుట్టూ సముద్రం ఉంది. మనలో ఎవరూ పట్టుకోలేరు కూడా. ఆ మాటలు విని సులోచన ఇలా అనుకుంటుంది, వీడు మూర్ఖుడు, నా మాట వినడు. నా ప్రాణప్రియుని వదిలి ఈ అవస్థలో పడ్డాను. బ్రహ్మ రాసిన రాతను ఎవరూ తప్పించలేరు. నా కర్మ ఎలా ఉంటుందో ఈ దైవానికి ఎరుక. ముందుగా నేను విని మాయలో ముంచి వదులుకుంటే నాకు తోచిన దారి నేను పోగలను తాను అని నిర్ణయించుకుని, ఓయి, నీవు నన్ను ప్రేమించడంలో తప్పేమీ లేదు. మన ఇద్దరం వివాహం చేసుకుని సుఖంగా కాపురం చేసుకుందాము. చేతిరత్న కంకణాన్ని పుచ్చుకొని గ్రామం లోపలికి వెళ్ళి వంటకు కావలసిన సామాన్లు అన్నీ తీసుకుని రమ్మని పంపించింది. తర్వాత ఆ స్వామికి ప్రయోగక్షేత్రానికి బయలుదేరి వెళ్ళింది. మార్గమధ్యంలో గంధర్వులు కనిపించారు. గుర్రంపై వెళుతున్న సులోచనను చూసి ఆమెను గురించి ప్రశ్నలు వేశారు. ఆమె తన వృత్తాంతాన్ని వివరించి చెప్పసాగింది. ఆ చరిత్ర విని జాలిపడి ఇలా అన్నారు, కుమారి, నీకు ఏ భయమూ లేదు, విచారించకు. నీకు మేము ఇంద్రాజల మంత్రాన్ని ఉపదేశిస్తాము, దాన్ని చూపించు, నీకు సర్వకార్యసిద్ధి అవుతుంది అని చెప్పి ఇంద్రాజల మహామంత్రాన్ని ఉపదేశించారు. ఆ తర్వాత ప్రయోగకు వెళ్ళి అక్కడ పవిత్ర గంగానదిలో స్నానం చేసింది. స్త్రీ రూపంలో ఉన్నచో కష్టాలు ఎదుర్కొన్నను అని భావించి పురుషుడు రూపాన్ని ధరించి సమీపంలో ఉన్న సుషేనుడు అనేవాని వద్దకు వెళ్ళి, నేను సమస్త శాస్త్రాలు తెలిసిన వీరవరుణ్ణి, నన్ను మీ ఆస్థానంలో ఉంచుకోమని కోరింది. అందుకు ఆ రాజు సంతోషించి ఆ వీరుణ్ణి తన ఆస్థానంలో నావికాధికారి పదవిలో నిలబెట్టాడు. గంగా తీరంలో ఉన్న ఒక మేడలో వసతి కల్పించాడు. ఇలా కొంతకాలం గడిచిపోయింది. తర్వాత కొద్ది కాలానికి రాజ్యమందు ఒక క్రూర భయంకర మృగం వచ్చి ప్రజలను బాధిస్తూ సంహారం చేస్తూ ఉంది. రాజు దానిని జయించలేక ఎవరు అదృష్ట రంగాన్ని వదిలేస్తారో వారికి తన కుమార్తెనిచ్చి వివాహం చేస్తాను అని చాటించాడు. వీరపురుషుని రూపంలో ఉన్న సులోచన తన గుర్రానికి ఖడ్గాన్ని చేతపట్టుకుని ఆ మృగాన్ని వెతికి చంపింది. అప్పుడు ఆ మృగ శరీరం నుండి ఒక మహాపురుషుడు బయటకు వచ్చి, ఓయి, నీవెవరో నాకు బాగా తెలుసు. నువ్వు పురుషుడు కాదు, స్త్రీ అని నాకు బాగా తెలుసు. నీ వృత్తాంతమంతా నాకు తెలియనిది కాదు, వినుము చెప్తాను అని సవిస్తరంగా ఆమె చరిత్ర మాత్రం వదలకుండా వివరించి చెప్పాడు. అది విన్న సులోచన ఎంతో ఆశ్చర్యపోయి, ఓ మహాపురుష, నీలో ఉన్న అద్భుత శక్తిని చూసి ఆశ్చర్యపడుతున్నానే. నీ చరిత్ర నాకు వివరించమని గౌరవముతో ప్రార్థించి అడిగినది. ఆ మాటలు విన్న మహాపురుషుడు, ఓ సులోచన, నేను గత జన్మలో సూర్యవంశపు రాజుని. నేను మొదట మహాపుణ్యకార్యాలు ఆచరించడం, చివరికి దుష్ట సహవాస చేత సమస్త పాపకృత్యాలు ఆచరించి కృష్ణుణ్ణి అనిపించుకున్నాను. కొంతకాలానికి శరీరాన్ని విడువక యమదూతలు నన్ను యముడు వద్దకు తీసుకుని వెళ్ళారు. చిత్రగుప్తుడి ద్వారా నా జీవితపు లెక్కలు తెలుసుకుని నన్ను మహానరకం అందు పడ పడవేశారు. ఆ నరక బాధలు అనుభవించక తర్వాత గంటా మృగంగా ఉండమని నన్ను ఈ శరీరంలో ప్రవేశపెట్టారు. నేను నీ పుణ్యం వలన గంగా తీరంలో చంపబడి దుష్టదేహాన్ని వదిలి పెట్టాను. ఈ గంగా తీరంలో నివసించడం వలన నేను పుణ్యాత్ముని అయ్యాను. నన్ను చంపిన కారణంగా ఈ రాజు తన కుమార్తెను నీకిచ్చి వివాహం చేయగలడు. నీవు నీ భర్త మాధవ శర్మ అనతి కాలంలోనే కలుసుకుని పరమ సుఖాన్ని పొందుతూ పుత్రపౌత్ర అభివృద్ధిగా వర్ధిల్లగలరు అని దీవించాడు. మీరిద్దరూ గంగాదేవిని సేవించి ఈ జన్మంలో శ్రీహరి నివాసానికి చేరగలరు. నేను నా పుణ్యబలంతో విమానం మీద వైకుంఠానికి పోతున్నాను అని చెప్పి విమానం ఎక్కి వెళ్ళిపోయాడు. సులోచన అతడి మాటలు విని ఆనంద ఆశ్చర్యాలకు ఉంది. కోటకు చేరింది. ఆడిన మాట ప్రకారం రాజు తన కుమార్తెను ఆ వీరుడికి ఇచ్చి వివాహం జరిపించాడు. తొలి రాత్రి జయంతిని వీరవరుడు వద్దకు పంపగా అతడు ఆమెతో ఇలా అన్నాడు. ఓ సఖీ, ప్రస్తుతం నేను ఒక నియమంలో ఉన్నాను. నా దీక్ష పూర్తయిన తర్వాత మనం సుఖంగా ఉండొచ్చు అని ఆమెకు సంతృప్తి కలిగించాడు. ఇదిలా ఉండగా సులోచన ఇచ్చిన కంకణం పట్టుకుని వెళ్ళిన మాధవుడి నౌక రూపతృష్టుడు సంబరాలు తీసుకుని తిన్నగా తాను ఉన్న ప్రదేశానికి పరుగు పరుగున వచ్చాడు. అక్కడ గుర్రం కాని సులోచన కాని కనిపించలేదు. తాను ఆమె యందు మక్కువ పెట్టుకున్న కారణంగా మతిస్థిమితం తప్పి దేశ విదేశాల్లో తిరుగుతూ ప్రయాగ్లో ఏ కోరికతో చనిపోతే మరుసటి జన్మలో ఆ కోరిక తీర్చుకుంటారు అనే విషయం తెలుసుకుని బలాత్కారంగా ప్రాణత్యాగం చేయటానికి సిద్ధపడ్డాడు. అందుకు పూర్వమే వీరవరుడు ప్రయాగలో ఎవరైతే ప్రాణత్యాగికి సిద్ధపడతారో వారిని బంధించమని నౌకలను నియమించిన కారణంగా రాజభటులు ప్రజట్టును వారి దగ్గకు తీసుకుని వెళ్ళగా వారిని గుర్తించి ఇతని కారాగృహంలో పడవేయమని ఆజ్ఞాపించింది. మరికొద్ది కాలానికి విద్యాధరుడు నన్ను వివాహమాడడానికి సిద్ధపడిన సుందరాంగిని ఎవరో అపహరించి తీసుకెళ్లారు అని తెలుసుకుని నా బ్రతుకెందుకు అనుకుని ఆత్మహత్యకు సిద్ధపడ్డాడు. అప్పుడు అతను ప్రయాగులో గంగలో పడిపోతుండగా రాజభటులు అతన్ని కూడా బంధించారు. అతన్ని తీసుకుని విద్యాధరుడు ముందు నిలబెట్టారు. ఆమె అతన్ని చూసి గుర్తుపట్టింది. నువ్వు ఎందుకు ఆత్మహత్య చేసుకోవాలి అనుకుంటున్నావు? సవిస్తరంగా చెప్పమని కోరింది. అప్పుడు అతను ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. నేను ఒక సుందరాంగని పొందలేకపోయాను. ఇక్కడ మరణిస్తే తర్వాత జన్మలోనైనా పొందగలను అని ప్రాణత్యాగం చేయాలి అని నిర్ణయించుకున్నాను అని చెప్పాడు. అతని మాటలు విన్న సులోచన మాధవవర్మను మర్యాదగా చూసి సులోచన అని వద్దకు తీసుకుని వెళ్ళింది. అక్కడ వీరవరుడిని వేషంలో ఉన్న సులోచన తన వృత్తాంతాన్ని మొత్తం రాజుకు వివరించి చెప్పి తన పేరు సులోచన అని నిజరూపాన్ని చూపించింది. తర్వాత ఆ రాజకుమారుడు తన భర్తకిచ్చి వివాహం చేసి ఇద్దరూ సుఖంగా కాలక్షేపం చేస్తూ సంతానం పొందారు. తర్వాత శాశ్వతమైన కీర్తిని గడించారు. జయంతికి సోదరు లేని కారణంతో ఆ రాజమాధవవర్మకు సక్రమించిన ఇద్దరు భార్యలతో గంగా తీరమున ఉండి శ్రీహరిని ధ్యానిస్తూ వారి ముగ్గురు వర్ణ ప్రధానికి చేరుకున్నారు. చూశారు కదండి, ఈ వివరణ ఎంత అద్భుతంగా ఉందో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.